వాళ్ళు నేర్పేవాడు ఉన్నాడు కాబట్టి నీ దగ్గరికి వస్తున్నారు ఎంఏ చదువుకోవడానికి. ఎంఏ పాఠం చెప్పేవాడు ఒకటో క్లాస్ పాఠం చెప్పేవాడిని చూసి నవ్వకూడదు. ఆయన దగ్గరికి పంపడానికి ఈయనున్నాడు. నిచ్చెన పైమెట్టు కింద మెట్టుని చూసి నవ్వదు. కింది మెట్టు లేకపోతే పైమెట్టు ఎక్కడవు. ఆ ప్రవాహం కోసం ఎక్కడెక్కడ ఏ ఒడ్డున ఎవరుండాలో ఆ ఒడ్డున ఆయా ఘాట్లు ఉన్నట్టే పరమాత్మని చేర్పించడానికి ఆయా స్థాయిలలో ఎవరిని ఎలా ఉన్ముఖం చేయాలో దానికి ఆ స్థాయిలో శంకరుడే గురువుగా తిరుగుతున్నాడు. అందుకని దీనికి సార్వభౌమిక మతం అని పేరు. సార్వభౌమిక మతము అంటే సర్వభూమికలలో ఉన్న వాళ్ళను ఉద్ధరించాలి. విద్యా సముపార్జనం చెయ్యాలనుకున్న వాడికి లోకంలో శంకరుడి కన్నా ఆదర్శవంతమైనటువంటి శిష్యుడు ఎక్కడున్నాడు? ఆదర్శవంతమైన గురువు ఎక్కడున్నాడు? ఆయనలాంటి గురువు లేడు, ఆయనలాంటి శిష్యుడు లేడు. అది విచిత్రం. గురువు ఎలా అవుతాడు? శిష్యుడే గురువు అవుతాడు. ఒక గురువు దగ్గర నేర్చుకున్న శిష్యుడు తదనంతర కాలమునందు గురువు అవుతాడు. ఒకనప్పుడు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారికి శిష్యులు భారతీ తీర్థ మహాస్వామి, తర్వాత భారతీ తీర్థ మహాస్వామి జగద్గురువులు. ఇప్పుడు వారి శిష్యులు విధుశేఖర భారతీ స్వామి వారి శిష్యులు. కాలము ఒకనాడు విధుశేఖర భారతీ స్వామి వారిని జగద్గురు స్థానంలోకి తీసుకెళ్ళచ్చు. కాబట్టి గురు శిష్య పరంపరలో శిష్యుడు గురువు అవుతున్నాడా లేదా? శిష్యుడే మళ్ళీ గురుస్థానంలో కూర్చుని ఆ పదవి యందు ధర్మమును నిర్వర్తింపచేస్తున్నారు అదే క్రమంలో. అందుకే గురువే ఆదర్శం. గురువు గారు ఏం చేశారో అదే శిష్యుడు చేస్తూ ఉంటాడు. అలా అయినప్పుడు శివుడు ఏం చేశాడు? స్థాయిని పట్టి బోధ చేస్తూ ఉంటాడు గురువుగా. అంతేగాని అన్ని విషయాల్లోనూ ఒకే రకమైన బోధ ఉండదు. శిష్యుని స్థాయిని బట్టి ఉపదేశం చేస్తారు. ఆదర్శవంతమైన గురువు. మీరు చూడండి, సనక సనందనాదులు వచ్చారు, ఆయన దగ్గర కూర్చున్నారు. ఆయన ఊరికే ఏదో వేదాలు వేదభాష్యాలు ఇవన్నీ ఏం చెప్పలేదు, అవన్నీ అక్కర్లేదు సనక సనందనాదులకి. వాళ్ళు చివరకు వచ్చేశారు, పండిపోయిన వాళ్ళు, వాళ్ళకి అందించాలి. అంతసేపు చెప్పాల, ఇలా అన్నాడు, వాళ్ళకి అర్థమైపోయింది. ఏమీ మాట్లాడలేదు. ఏమీ మాట్లాడకుండా బోధ చేశాడు. మాట్లాడకుండా బోధ చేయగలమా అంటే చెయ్యొచ్చు. ఎలా చెయ్యొచ్చు అంటే మౌన భాష అని ఉంటుంది. నోటితో చెప్పక్కర్లేదు, నోటితో చెప్పక్కర్లేకుండానే చెప్తారు ఒక్కొక్కసారి. నేను ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా అన్నాను అనుకోండి, ఆవిడ ఇది నన్ను రమ్మంటున్నారు అనుకుంటారు. ఇలా అంటే రమ్మన్నారు అని అర్థం అవుతోందా? శరీరము యొక్క కదలికల చేత కొన్ని కొన్ని విషయములు అవతల వారికి అందుతాయి. ఆయన ఇలా పట్టుకుంటే అర్థమైంది.
ఇలా ఉన్నంతసేపు ఈ మూడు జీవుడితో కలిస్తే బ్రహ్మమునకు దూరంగా ఉన్నావు. ఈ జీవుడు అన్నవాడు జీవుడు కాదు, బ్రహ్మముతో కలిసిపోతే పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణుడవై మూడిటికి సాక్షి అయిపోయావు. ఇది త్రిపురాసుర సంహారం. జాగ్రత్త స్వప్న సుషుప్తి భూత భవిష్యత్ వర్తమాన కాలములు మూడు కింద తిరిగే వాటికి అన్నిటికీ కూడా సాక్షిగా పూర్ణమైపోయావు. ఇలా చిన్ముద్ర పట్టాడు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసతృషిగణైరావృతం బ్రహ్మనిష్టై. ఆవృతం బ్రహ్మనిష్టై, అది వాళ్ళ స్థాయి శిష్యుల్ది. ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలమునిగణానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షన్నమామి. అది అర్థమైంది అంతే, సంసార చక్రాన్ని దాటేశారు, జనన మరణ చక్రం దాటిపోయాడు. ఇప్పుడు ఒక స్థాయికి వచ్చేసిన వాడికి ఇలా అంటే అర్థమైపోయింది. అందరికీ అన్నీ వివరించి చెప్పక్కర్లేదు, ఆ ప్రాజ్ఞతకి చేరిపోయారనుకోండి, ఒక్క మాట చెప్తే వాళ్ళు పట్టుకుంటారు. ఆ స్థాయికి రాలేదనుకోండి, బాగా వివరించి చెప్పవలసి వచ్చిందనుకోండి, వివరించి చెప్పాడు. బ్రహ్మగారికి చెప్పినప్పుడు వేదం అంత కష్టపడి చెప్పాడు. మళ్ళీ లోకంలో అవైదిక వాదనలు పెరిగిపోయాయి అనుకోండి, మనం గంగ దగ్గరికి వెళ్ళడం కాదు, గంగ మన దగ్గరికి వచ్చినట్టు ఆయనే భూమి మీదకి వచ్చాడు. బ్రహ్మచారిగా ఉన్నా, గృహస్థుగా ఉన్నా, వానప్రస్థుగా ఉన్నా అంతటా తిరగడానికి ఉండదు. అందుకని సన్యాసాశ్రమం తీసుకున్నారు. తీసుకుని ఆయనే భారతదేశం అంతటా పర్యటించి వేద ధర్మము యొక్క గొప్పతనాన్ని, వేద ప్రామాణ్యాన్ని నిలబెట్టారు. దానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎన్ని అవైదిక వాదనలు ఖండించారు. ఆయన వెనకేం ప్రభుత్వాలు లేవు, ఆయన వెనక సంస్థలు లేవు, ఆయన వెనక పెద్ద పెద్ద ఉద్యమాలు లేవు. ఆయనని శారీరకంగా కూడా తొలగించేద్దామని ప్రయత్నించిన చోటికి కూడా వెళ్ళి ప్రేమతో జయించారు. చాలామంది శంకరాచార్యులు వారు ఏదో వాదించి అవతల వాళ్ళని గెలిచారంటారు, కాదు, ప్రేమతో అవతల వాళ్లే ఓ శంకరుడు చెప్పింది నిజం, మన దాంట్లో ఈ దోషం ఉన్నది అని తెలుసుకుని శంకరుల్ని అనుగమించారు. ప్రేమతో గెలిచారు శంకరాచార్యులు వారు. గురువుకు ఉండవలసిన లక్షణం అది. వాడికి తెలియదు కాదు, వాడిని ప్రేమతో దిద్దుతూ ఉంటాడు గురువు, పూర్ణుణ్ణి చేస్తూ ఉంటాడు. అందుకే ఆలయం కరుణాలయం, రాశీభూతమైన దయయై 32 సంవత్సరముల వయస్సు వచ్చేటప్పటికీ ఇన్ని అద్భుతాలు సాధించారండి మహానుభావుడు. ప్రపంచంలో ఎక్కడైనా అసలు శంకరాచార్యుల వారి లాంటి వ్యక్తి ఉంటాడా? ఇంకా మళ్ళీ ఇంకో అవతారం ఆయనదే రావాలి అంటే మహానుభావుడు ఎంత అనుగ్రహించారు లోకాన్ని. ఒకప్పుడు గురువుగా యావత్ భారతం పర్యటించి ప్రబోధం చేశారు. ఒకప్పుడు దక్షిణామూర్తిగా ఎలా మాట్లాడాలో అలా మాట్లాడారు. ఆయనే గురుస్వరూపంగా లోకమంతటా తిరుగుతూ ఎవరికి ఏ స్థాయిలో ఏది కావాలో అది చెప్పేవాడిగా ఉన్నారు. మీరు ఒక గొప్ప విద్వాంసుడైపోయారు. ఆ విద్వాంసుడైపోయిన తర్వాత 1వ తరగతి పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయుణ్ణి చూసి భాషా ప్రవీణ పాఠం చెప్పేటటువంటి ఆచార్యుడు నవ్వడు. ఎందుకని అంటే ఆలు నేర్పే ఉపాధ్యాయుడు లేకపోతే అసలు నీ దగ్గరికి వచ్చేవాళ్ళు ఉండరు. ఆలు నేర్పేవాడు ఉన్నాడు కాబట్టి నీ దగ్గరికి వస్తున్నారు ఎంఏ చదువుకోవడానికి. ఎంఏ పాఠం చెప్పేవాడు 1వ క్లాస్ పాఠం చెప్పేవాడిని చూసి నవ్వకూడదు. ఆయన దగ్గరికి పంపడానికి ఈయనున్నాడు. నిచ్చెన పైమెట్టు కింద మెట్టుని చూసి నవ్వదు. కింది మెట్టు లేకపోతే పై మెట్టు ఎక్కడవు. ఆ ప్రవాహం కోసం ఎక్కడెక్కడ ఏ ఒడ్డున ఎవరుండాలో ఆ ఒడ్డున ఆయా ఘాట్లు ఉన్నట్టే పరమాత్మని చేర్పించడానికి ఆయా స్థాయిలలో ఎవరిని ఎలా ఉన్ముఖం చేయాలో దానికి ఆ స్థాయిలో శంకరుడే గురువుగా తిరుగుతున్నాడు. అందుకని దీనికి సార్వభౌమిక మతం అని పేరు. సార్వభౌమిక మతము అంటే సర్వభూమికలలో ఉన్న వాళ్ళను ఉద్ధరించాలి. అందరూ విద్వాంసులు కారు. ఒకడు చాలా కింది స్థాయిలో ఉంటాడు, వాణ్ణి ఉద్ధరించడానికి మంచి మాట చెప్పేవాడు కావాలి. ఇంకొంచెం పై స్థాయి ఉంటాడు, వాడికి కావలసింది చెప్పేవాడు ఉండాలి. ఇంకా పై స్థాయి ఉంటాడు, వాడికి చెప్పేవాడు కావాలి. భాష్య పాఠం వినగలిగిన వాడు ఉంటాడు, అది చెప్పేవాడు కావాలి. వేదభాష్యం చెప్పేవాడు కావాలి. చివరికి బ్రహ్మజ్ఞానం చెప్పగలిగిన వాడు కావాలి. అందరూ కావాలి. అంతేగాని ఎవరో ఒక్కరే ఉంటామంటే అన్ని భూమికల్లో ఉన్న వాళ్ళని ఉద్ధరించడానికి ఎలా కుదురుతుంది? మాట చెప్తే తప్ప అర్థం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. మౌనంగా చెప్పేస్తే సనకసనందాదులకు అర్థమైంది. ఊరుకున్నాడా శంకరుడు? శంకరాచార్యుల వారిగా భారతదేశం అంతా తిరగలేదా? మళ్ళీ 4 పీఠాలు ఉండాలి, పీఠాలకి పీఠాధిపతులు ఉండాలని నిర్ణయం చేసి తానొక పీఠాన్ని పెట్టి పీఠాన్ని అధివసించలేదా? మరి ఎందుకు చేశాడు అంటే శంకరాచార్యుల వారి ఉద్దేశంలో ఇంతమంది ఉంటే తప్ప కుదరదు. అది శివుడే ఒప్పుకున్నాడు. నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ మయస్కరాయ చ. నీకు ఆ దిద్దించిన గురువు దగ్గర నుంచి, ఇంట్లో తండ్రి రూపంలో గురువు నుంచి చివరికి బ్రహ్మజ్ఞానం చెప్పే గురువు వరకు కావాలి. ఏ స్థాయిలో ఎక్కడ ఎవరు గురువుగా కావాలో అంతమంది గురువుల రూపంలో ఉండేవాడు శివుడే. ఇప్పుడు ఆయన చేస్తున్నంత ఉపకారం గురువుగా ఎవరు చేస్తున్నారు?
ఇంత బోధ చేస్తున్నాడు ఆ లోకంలో, మనుషుల్ని మనుషులుగా తీర్చిదిద్దుతున్నవాడు శివుడేనా? అంటే ఇంకా అంతకన్నా ఆదర్శవంతమైన గురువు ఉంటాడు ఆ లోకంలో? ఎప్పుడు ఏ విద్యార్థికి ఎలా పాఠం చెప్పాలి అన్నదానికి శివుడి కన్నా ఆదర్శవంతమైన గురువు ఎవరు? శివుడి కన్నా ఆదర్శవంతమైన శిష్యుడెవరు? శివుడి కన్నా ఆదర్శవంతమైన పండితుడెవరు? లేడుగా. చదువు అన్న మాటకి ఈ త్రికోణాలే ఉంటాయి. ఈ మూడు కోణములే ఉంటే ఈ మూడు కోణములలోనూ శంకరుణ్ణి దాటడానికి అవకాశం ఉందా? లేదు.